జగిత్యాల పట్టణంలోని హనుమాన్వాడలో నిన్న రాత్రి దాదాపు 7 గంటల సమయంలో అతివేగంగా ఓ కారు వస్తూ బైక్పై ప్రయాణిస్తున్న 37 సంవత్సరాల మల్లేష్ మరియు 2 సంవత్సరాల చిన్నారి వితన్వి అనే చిన్నారి కూడా అక్కడికక్కడే రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. ప్రస్తుతం మనం ఈ ప్రమాదం జరిగిన స్థలంలో ఉన్నాం. ఇదే స్థలంలో ఇటు కళ్ళపల్లి నుంచి జగిత్యాలకు వెళ్తున్న ఓ కారు అతివేగంగా ప్రయాణించడంతో అప్పుడే ఇంట్లో నుంచి మల్లేష్ పాప తన తమ్ముని కూతురు శేఖర్ యొక్క కూతురు వితన్విని ఎక్కించుకొని ఇట్లా సరదాగా బయటకు తీసుకుని వెళ్ళే సమయంలో ఎదురుగా వస్తున్న కారు అతివేగంగా రావడంతో బైక్పై ప్రయాణిస్తున్న ఇద్దరిని ఢీకొనడంతో ఇద్దరు బండిపై నుంచి ఎగిరిపడి వితన్వి అనే చిన్నారి పాప కూడా దాదాపుగా అక్కడ మనకు ఆ పోల్ కనిపిస్తుంది. ఆ పోల్ ప్రాంతంలో కింద పడి తీవ్ర గాయాల పాలైంది. అనంతరం ఆసుపత్రికి తరలించే తరుణంలో ఆమె మృతి చెందిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మల్లేష్ కూడా ఇక్కడే రోడ్డుపై పడి ఆయనే మృతి చెందాడు. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందడంతో రెండు కుటుంబాల్లో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం అంతా విషాదంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు ప్రమాదానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ ఉన్న చూసిర్రు, ఏం జరిగింది?
వాళ్ళు ఇట్లా నా ముందుకెళ్ళి ఇట్లా మెల్లగా పోతుర్రు అట్లా లాస్ట్ నుంచి వెళ్ళి. ఆడికెళ్ళి కారు వచ్చి డైరెక్ట్ వాళ్ళని తీసుకొని పోయిండు. కారు మనుషులు అందరూ ఇట్లా మన బ్లేడ్గా నూక్కపోయినట్టు తీసుకుపోయి వాళ్ళు మోర్లో పడ్డారు. బైక్ ఏమో అక్కడ దాకా పోయింది. వీళ్ళు ఆగలేరు, కారు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక్కడ చూసి బాడీ చూసి మన వాళ్ళని తెలిసినాక మళ్ళీ బండి తీసుకొని పోయి వాళ్ళు ఎవరని చూసి మళ్ళీ వచ్చినాం మేము. వచ్చి హాస్పిటల్ తీసుకొని పోయినాం వీళ్ళని.
మల్లేష్ ఏం చేసేవాడు?
వ్యవసాయం చేస్తారు.
వాళ్ళ తమ్ముడు,
వాళ్ళ తమ్ముడు వ్యవసాయం.
వీళ్ళంతా కలిసే ఉంటారా ఫ్యామిలీ?
కలిసే ఉంటారు.
ఈ రూట్లో ఇదే రాయికల్లు, కృష్ణంపేట, జగిత్యాల ఈ రూట్లో అధికంగా వస్తుంటారు. మలుపులు కూడా ఎక్కువగా ఉంటాయి. అసలు మీకు ఈ రోడ్లో ఏమన్నా అవసరం ఉందా? పోలీసులు ఇప్పటివరకు ఇలాంటి ఏమన్నా రోడ్డు ఇట్లాంటి ప్రమాదాలు కూడా ఎన్నో జరిగి ఉన్నాయి. ఇట్లాంటి వాటి మీద ఏమన్నా చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారా?
బాగా అయింది. అది రోడ్డు వెడల్పు చేస్తే బాగుంటుంది. ఇక్కడ అక్కడ చూడు మోరు తప్ప ఏం లేదు. పక్కకు కనీసం ఇట్లా ప్లేస్ ఉన్నా కానీ మిస్ అయ్యి పోయేటోడు సైడ్కి. ఆ ప్లేస్ లేకనే ఆయనతో ఆడికెళ్ళి ఈడికి సైడ్కి పోలేక అట్లా గుద్దుకొని పోయిండు.
ఇది తరచూ రాయికల్ నుంచి జగిత్యాలకు వెళ్ళే కళ్ళపల్లి వయా ఇట్లా ఈ హనుమాన్వాడ మీదుగా జగిత్యాలకు వెళ్తూ ఉంటారు. ఈ తరచూ వెళ్ళే క్రమంలో ఈ రోడ్డు కూడా చిన్నగా ఇరుకుగా ఉండడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు కూడా మద్యం సేవించి, అతిగా మద్యం సేవించి ఆ కారును డ్రైవ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రతిసారి అటు ట్రాఫిక్ పోలీసులే కానీ ఇటు రవాణా శాఖ అధికారులే కానీ ఎన్నోసార్లు అవేర్నెస్లు కల్పించినా కూడా మద్యం మత్తులోనే వాహనాలు నడుపుతూ ఇట్లా ఎన్నో ప్రమాదాలకు గురవుతున్నట్టు తెలుస్తున్నాయి. ఇట్లా ఈ మధ్య కాలంలో ఒక వారం 10 రోజుల్లోనే జగిత్యాల ప్రాంతంలో అతివేగంగా నడుపుతూ వాహనాలను ఒక ఆరుగురు, దాదాపుగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారని చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన సంఘటనలో చిన్నారి, 2 సంవత్సరాల చిన్నారి వితన్వి కూడా ప్రాణాలు కోల్పోవడంతో ఆ రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అమ్ముకున్నాయి. వారందరూ ఇంటి కుటుంబ సభ్యులు రోదనలు విన్నంటే అని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డును చూసుకున్నట్లయితే చాలా ఇరుకుగా ఉండడంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నట్లు మనకు ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇకనైనా అధికారులు ఈ రోడ్డును కాస్త వెడల్పు చేసి ఇట్లాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ ప్రమాదాలకు ప్రధాన కారణం అనేది అతివేగం అనేది తెలుస్తుంది. ఇలాంటి అతివేగం వల్లనే ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటే అతివేగంగా వెళ్లకుండా తన గమ్యస్థానంకు వెళ్ళేందుకు చూసుకుంటూ వెళ్తే బాగుంటుందని చెప్పేసి కూడా స్థానికులు అంటున్నారు. మద్యం మత్తులో కూడా వాహనాలు నడపడంతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇలా జరగకుండా ఇటు పోలీసు అధికారులే కానీ అటు రవాణా శాఖ అధికారులే కానీ చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఇక్కడున్న స్థానికులు కోరుతున్నారు. జగిత్యాల నుంచి హరి, my3 news.